తెలంగాణలో అధిక లోక్సభ స్థానాలు గెలవటమే లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి పార్లమెంటు కమలనాథులు కన్నెగీశారు. ఇక ఇక్కడి నుంచి పోటీ చేసేందుకు బీజేపీ లీడర్లు పోటీ పడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నాయకులు, పార్టీ కోసం పనిచేస్తున్న ముఖ్య నేతలు ఈ సీటుపైన ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్రంలో అతిపెద్ద పార్లమెంటు స్థానంగా పేరున్న ఇక్కడి అన్ని రాష్ట్రాలకు చెందిన ఓటర్లు ఉన్నారు. ఇక ముఖ్యంగా ఉత్తరాది ప్రభావం బాగానే ఉంటుంది. ఇది మోదీ ఎఫెక్ట్. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కలిసి వచ్చి తమకే మెజార్టీ ఓట్లు పడతాయని కమలనాథులు భావిస్తున్నారు. అయితే ఇక తెలంగాణలో బీజేపీ గెలవాలని టార్గెట్ గా పెట్టుకున్న సెగ్మెంట్లలో మల్కాజ్గిరి కూడా ఉంది. ఇక ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సికింద్రాబాద్ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మల్కాజ్గిరిలో పాగా వేయటం ద్వారా గ్రేటర్ పరిధిలోని మరో సెగ్మెంట్ ను కొట్టవచ్చునని కూడా కమల్నాథులు భావిస్తున్నారు. ఈ స్థానం నుంచి పోటీ చేసేందుకు మాజీ మంత్రి etela rajender తో పాటుగా కొందరు కీలక నేతలు కూడా తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అయితే etela rajender పోటీ చేయటం ఖాయమైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే etela rajender స్థానిక బీజేపీ నేతలతో మీటింగ్ నిర్వహించి తాను మల్కాజ్గిరిలో పోటీ చేయనున్నట్టు స్పష్టత ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఎమ్మెల్యే విజయం సాధించిన తర్వాత రేవంత్ రెడ్డి ఎంపీగా రాజీనామా చేసి సీఎం పగ్గాలు చేపట్టారు. ఈసారి లోక్సభ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్థానాలు సాధించడానికి రేవంత్ రెడ్డి పావులు కదుపుతున్నారు. అందుకే రేవంత్ రెడ్డి వ్యూహాలను గీటుగా ఎదుర్కోవటం కోసం బీజేపీ బలమైన నాయకులను ఎన్నికల క్షేత్రంలోకి దించబోతోంది. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా etela rajender ను మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి బరిలోకి దింపబోతున్నట్టుగా సమాచారం. ఇక ఇప్పటికే బీజేపీ అభ్యర్థుల ఎంపికలో పలు నియోజకవర్గాలకు సంబంధించి ప్రాథమిక కసరత్తు కూడా పూర్తి చేసింది. సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్రెడ్డి, మెదక్ నుంచి ఎం రఘునందన్ రావు, భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్లను అభ్యర్థులుగా బరిలోకి దించాలని నిర్ణయించింది. etela rajender కు మల్కాజ్గిరి నుంచి అవకాశం కల్పించింది. సీఎం ప్రాతినిధ్యం వహించిన చోట సత్తా చాటాలి అంటే ఈటెల సరైన అభ్యర్థి అని అధిష్టానం భావించినట్టు తెలుస్తోంది. ఇక ఈటెల సైతం గెలుపే లక్ష్యంగా వ్యూహాలు సిద్ధం చేసినట్టుగా సమాచారం.